నమస్తే అండి, నేను మీ సతీష్ కుమార్ని. ఈరోజు మీ ముందుకి నేను సరికొత్త అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఆ టాపిక్ పేరు నిత్య విద్యార్థి. దేవగిరి రాజ్యానికి మహేంద్రవర్మ మహారాజు. అతనికి రచనలన్నా కొత్త విషయాలు నేర్చుకోవడం అన్నా ఎంతో ఆసక్తి. ఒకరోజు సభలో నేను ప్రశ్న అడుగుతాను, నేను సంతృప్తి పడే జవాబు చెప్పిన వారికి విలువైన బహుమతి ఇచ్చి సత్కరిస్తాను అని రాజు సభలో ప్రకటించాడు. అందుకు ఆ సభలో ఉన్న వాళ్ళు అడగండి మహారాజా రాజు సభలో ప్రకటించాడు. అందుకు ఆ సభలో ఉన్న వాళ్ళు అడగండి మహారాజా అని అన్నారు. మనిషి జీవితాన్ని నిజంగా ఉన్నత స్థితికి చేర్చేది ఏమిటి? సంపద, ధైర్యమా, లేకపోతే అధికారమా అని మహేంద్రవర్మ మహారాజు అడిగాడు. అందుకు ఆ సభలో ఉన్న ఒక పండితుడు, ధనమే జీవితానికి మూలాధారం, అది లేకపోతే మనమేం చేయలేం అని అన్నాడు. ఇంకొక వ్యక్తి, అది కాదు రాజా, శక్తి ఉంటే అన్నీ సాధ్యమే, ఎంతటి వారినైనా ఓడించవచ్చు అన్నాడు మరొక పండితుడు. ఇదంతా కాదు కానీ అధికారం ఉంటే చాలు, ఏదైనా గెలవచ్చు అని జవాబిచ్చాడు మరో పండితుడు. ఇలా అక్కడున్న వాళ్ళలో చాలామంది వాళ్ళకు తోచిన సమాధానం చెప్పారు. కానీ అవేవి రాజుకి సంతృప్తిగా అనిపించలేదు. అప్పుడే ఒక వృద్ధ పండితుడు లేచి, మహారాజా, మనిషి జీవితాన్ని సార్థకం చేసేది వినయం, నిత్య విద్యార్థిగా ఉండే లక్షణం. నిన్న తెలుసుకున్న విషయం ఈ రోజుకు పాతబడిపోతుంది. రేపు మరో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. మార్పు ఒక్కటే శాశ్వతం కాబట్టి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. నాకు అన్నీ తెలుసు, ఇక తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అనుకునేవారు ఎప్పటికీ జీవితంలో ఎదగలేరు. నిత్యం కొత్త విషయాలు నేర్చుకున్న వాళ్ళే ఉన్నత స్థానాలను చేరుకుంటారు అని ఆ వృద్ధ పండితుడు వివరించాడు. ఆ మాటలు విన్న మహారాజు చాలా బాగా చెప్పారు. మనిషి నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడే అన్నింటినీ జయించగలుగుతాడు అని మహారాజా అన్నారు. చెప్పినట్లుగానే మహారాజు గారు ఆ పండితుణ్ణి విలువైన బహుమతులతో సత్కరించారు. సో ఫ్రెండ్స్, మనం కూడా జీవితంలో ఎదగాలంటే మీరు ఏ ఫీల్డ్లో అయితే ఉన్నారో మీరు ఆ ఫీల్డ్కి సంబంధించి నిత్యం విషయం నేర్చుకుంటూ అప్డేట్ అవుతూనే ఉండాలి. నేర్చుకున్న విషయాన్ని మీరు ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తారో అప్పుడు మీరు మీ వృత్తిలో అత్యున్నత స్థాయికి మీరు ఎదుగుతారు. Thank you friends.